కేవీబీపురం మండలం కళత్తూరులో ఇటీవల రాయల చెరువు తెగి చాలా నష్టం జరిగిన విషయం తెలిసిందే. నష్టపరిహారం జాబితాలో తమ పేర్లు తీసేసి అన్యాయం చేశారంటూ కొందరు కేవీబీపురం తహసీల్దార్ కార్యాలయం వద్ద శ్రీకాళహస్తి పిచ్చాటూరు రోడ్డుపై ఆందోళన చేపట్టారు. ట్రాఫిక్ స్తంభించడంతో పోలీసులకు రంగంలో దిగారు. రోడ్డు ముందు నుంచి ఆందోళనకారులు తప్పించే క్రమంలో యువకులు పోలీసుల మధ్య వాగ్వివాదం జరిగింది. ఆర్డీఓ, కలెక్టర్ రావాలని ఈ సందర్భంగా వారు నినాదాలు చేశారు.
పోయింది. ఇప్పుడు బాడుగ తీసుకుని ఈడ వచ్చి ఉన్నాము. ఇల్లు లేదు. ఉండే ఆవు పోయింది. ఇప్పుడు నాకు ఒక రూపాయి పడలేదు. నేనేం చేయాలా? ఇల్లు కూడా లేదు. ఇప్పుడు ఏడ ఉండాలా?
నాకు ఒక పని
దానికి మాకు ఏది పడలేదని అడిగేదానికి వచ్చినాం.
అట్లా కాదు సార్, ఒక నిమిషం సార్.
బాడికి ఇంట్లో వండుకొని మేము ఇల్లు కూడా లేకుండా ఏడ ఉండాలా?
ఆస్తి నష్టం జరిగిన వాళ్ళకి ఏం చెప్పారంటే ఎంఆర్ ఆఫీస్ దగ్గర నుంచి కానీ విఆర్ఓ దగ్గర నుంచి వచ్చాం సార్ లిస్టులు కలెక్ట్ చేయడానికి.
తీసుకొని పోయి ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు అన్ని ఏది పోయింది ఏది పోయింది రాసుకునే వాళ్ళే కానీ మాకు చేసిన వాళ్ళు ఎవరు?
ఆ లిస్టులు ఏమైంది? ఇప్పుడు మేము ఆస్తి నష్టం జరిగిన వాళ్ళు ఎలా ఇప్పుడు మీరు యానిమల్స్ డెత్ అయితే ఇచ్చారు, మీరు అది ఇచ్చి సగం వచ్చి అడుగుతున్నాం కదా, మరి అది ఎవరు అధికార బలంతో కానీ ఇట్లా చేస్తున్నారు?
అది మాకు తెలియాలి. బాడికి ఇంట్లో వచ్చి ఉన్నాను నేను ఇప్పుడు.
మేము ఎంఆర్ ఆఫీస్కి ఎందుకు వచ్చామని
రీట్లు వచ్చి మా దగ్గర రాజకీయ చేయబాకని చెప్పు.
ఫస్ట్ లో మా ఇల్లే సార్ ఫస్ట్ వచ్చిందే. మేము బతికినామంటే దేవుడి దయే. ఫస్ట్ లో అన్ని పోయింది మా ఇల్లు అనుకున్నాం మేము, కానీ మేము మనుషులు మాత్రం బతికినాం, కట్టుకున్న గుడ్డ మాత్రం బతికినాం. పోయింది ఏం చాలా ఒక 10,000 తప్ప ఒక్క రూపాయి కూడా ఆవులు పోయింది, మేకలు పోయింది, అన్ని పోయింది.
ఇల్లు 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 మాది, కై ఇల్లు మాది, రేకులతో సహా బీరువాలు, పిల్లలకు బట్టలు వండుకొని తినడానికి ఏమి మొత్తం మేమేం చేయాలి?
కానీ పది పది వాళ్ళు మరి చేసేసారు సార్ మా ఊరికి. ఏమి లేదు సార్ మాది. గొర్రెలు పోయింది, మేకలు పోయింది, ఏది పోయింది, పోయిన వాళ్ళకి రాయలేదు.
ఇల్లుతో సహా కొట్టుకొని పోయింది, బీరువాలు కొట్టుకొని పోయింది, సామాన్ పోయింది, బట్టలు కూడా లేవు కనీసం పిల్లలకి.
మీరు పదిసార్లు అడుగుతున్నారు సార్, ఎందుకు వచ్చారు మీరు ఇక్కడ, ఎందుకు వచ్చారు అడుగుతున్నారు కదా. మేము ఎందుకు ఇక్కడికి వచ్చామంటే
ఈ రాజేష్ ఆటో పోయింది, నా కై పోయింది, మొత్తం నాది పోయింది. నాకు ఒక్క రూపాయి సాయం చేయలేదు. 10,000 తప్ప.
13,000 కదా?
10,000,
కొంతమంది పర్లేదు సార్.
10,000. నా భవిష్యత్తు ఆటోనే.
ఆటో పోయింది. ఫస్ట్ 3,000 ఇచ్చారు.
రేషన్ కార్డుకి వాళ్ళకి అది కూడా 2000 వచ్చింది.
ఇప్పుడు నాది ఆటో పోయింది, మా కై పోయింది, మాకేం చేస్తావు?